నారా లోకేష్ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం.
జై జై బాబు, జై బాబు, జై జై బాబు. నాయకత్వం, నాయకత్వం.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం.
ఎన్టీఆర్ అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం.
జై నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం.
ఎన్టీఆర్, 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 అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై మహానాడు, జై మహానాడు.
నాకు కనిపిస్తా.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
భాయ్ డబ్బులే వద్దు భాయ్, స్లో చేయండి భాయ్.
నమస్కారం. ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈ సంవత్సరం కూడా ఎన్టీ రా ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఏటా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్కసారి మహానాడు జరుగుతుంది. అదేవిధంగా అందులో భాగంగానే ఇప్పుడు పలమనేరు సంబంధించి అమరన్న గారి ఆధ్వర్యంలో అందరూ కడపకి మహానాడుకి బయలుదేరుతున్నాము. ఎప్పుడు కని విని ఎరిగిన విధంగా కడపలో బ్రహ్మాండంగా ఈసారి మహానాడు చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు కానీ, అదేవిధంగా పబ్లిక్ కానీ, కార్య కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. గత కొన్ని ఏళ్లకు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు అందరూ పార్టిసిపెంట్ అయ్యేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
అమరన్న నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నాయకత్వం. జై.
ఈరోజు ఈరోజు ఎన్టీఆర్ గారు నూట రెండవ జయంతి సందర్భంగా కడపకి తరలి వెళ్తున్న పలమనేరు రూరల్ మండలం కొలమాసనపల్లి పంచాయతీ మా ఎక్స్ జెడ్పీటీసీ గారు, ఎక్స్ సర్పంచ్ అందరూ, బాబు గారు, మొత్తం అందరూ గ్రామస్తులు మరియు పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా మేము రెండు బస్సులు మా పంచాయతీలో రెండు బస్సులు తగ్గకుండా వెళ్తాం ఎప్పుడు కానీ. అది ఎక్కడన్నా వైజాగ్లో కానీ విజయవాడలో కానీ ఎక్కడన్నా కూడా కానీ అదే ఊపుతో అదే దీంతో ఈరోజు కూడా అందరూ కూడా దాదాపు వంద మంది వచ్చినాం. మా పంచాయతీ నుంచి, కొలమాసనపల్లి పంచాయతీ నుంచి వంద మంది వచ్చినాము. ఈరోజు పోయి మహానాడు చూసుకొని రాత్రి ఎంత పొద్దునా కానీ మళ్ళీ రిటర్న్ అవుతామని కోరుకుంటున్నాం. జై చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, అమరణ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు.
ఎన్టీఆర్ చంద్రబాబు నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. తెలుగుదేశం, తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడవ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఎన్టీ రామారావు నూట రెండవ జయంతి జయంతి సందర్భంగా ఈరోజు కడపలో మహా గొప్పగా మహానాడు నిర్వహిస్తున్నాం కాబట్టి తండోపతండాలుగా పలమనేరు మండలం నుంచి కూడా, పలమనేరు నియోజకవర్గం నుంచి కూడా విరివిగా బస్సులతోనూ ఫోర్ వీలర్స్తోనూ దండిగా వేల మంది బయలుదేరుతున్నారు. ఇదివరకే నాలుగైదు వేల మంది బయలుదేరినారు. ఇంకా రెండు మూడు వేల మంది, మొత్తం దాదాపు ఏడెనిమిది వేల మంది పలమనేరు నుంచి బయలుదేరుతున్నారు. ఈ మహానాడుని దిగ్విజయం చేయాల్సిందని ప్రజలు అందరూ బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి ఈ ఈ మహానాడుని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడు గుడ్డ గూడు ప్రజలకందరికీ అందాలని, ప్రతి ఒక్కరికి మహిళా మహిళాభివృద్ధి కానీ, యువతకు కానీ, రైతులకు కానీ అందరికీ మంచి చేయాలని సహృదయంతో పెట్టారు. కాబట్టి ఆ ఒరవడి ఇంకా కొనసాగిస్తూ చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉండి లాస్ట్ ఐదు సంవత్సరాలు అనుభవించిన కష్ట నష్టాలను ఎదుర్కొని ఈరోజు ప్రజలకు సేవ చేయుటకు ముందుంచులో ఆ భాగంగా ఈరోజు మహానాడు మా గొప్పగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇది అందరినీ విరివిగా అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాము. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
ఇంక బండి ఎక్కడ నా వ్యూ తీసుకో.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నాయకత్వం, నాయకత్వం, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. నాయకత్వం, మన నాయకత్వం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న, ఆనవాయితీగా చేపడుతున్న మహానాడు కార్యక్రమానికి పలమనేరు నియోజకవర్గం నుంచి గౌరవనీయులు మా నాయకులు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బైరెడ్డిపల్లి మండలం నుంచి దాదాపు పదహైదు బస్సులు, ఇరవై కార్లు భారీ ఎత్తున ఆ కార్యక్రమానికి వెళ్లేదానికి మన తెలుగు తమ్ముడు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి బయలుదేరుతున్నారు.
తీయండి తీయండి అన్న, పదన్న వెనకాల వెయిటింగ్ పదన్న పదన్న. ఇట్లా పోతే వీడియో రాదురా రే, పదన్న మొత్తం తీస్తాను వీడియో. లాస్ట్ లో కార్లో వెళ్ళిపోయి ఆడన్న వేసుకోవాలంతే.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.
నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై మహానాడు, జై మహానాడు. అమరన్ గారి నాయకత్వం, అమరన్ గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారి సారథ్యంలో కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమానికి గంగవరం మండలం నుంచి భారీ స్థాయిలో తెలుగు తమ్ముళ్ళు బయలుదేరి వెళ్తున్నారు. ఎనిమిది బస్సులు, ఇరవై ఐదు కార్లలో ఈరోజు గంగవరం మండలం నుంచి పెద్ద ఎత్తున యువత మరియు నాయకులందరూ కూడా కలిసి కడపలో జరుగుతున్న మహానాడుని విజయవంతం చేయడానికి ఈరోజు పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు మహానాడు కార్యక్రమానికి ఈరోజు జరిగే బహిరంగ సభని విజయవంతం చేయడానికి అమర్నాథ్ రెడ్డి గారి సారథ్యంలో పలమనేరు నియోజకవర్గం నుంచి గంగవరం మండలం నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు పసుపు పండగ, కడపలో జరిగే పసుపు పండగకి ఈరోజు తెలుగు తమ్ముళ్ళందరూ కూడా ఈరోజు బయలుదేరి పయనమై బయలుదేరుతున్నాము. ఈనాటి మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
ముందర నా బస్సు నాపినట్టు. అవునా? ఏం వినపడలే, గరా గరా గరా. నాకు రౌండ్ తీసుకొని వస్తే సరిపోయింది. పట్టు పట్టు.
చెయ్యి.
వాళ్ళిద్దరిని తీసుకు సరిపోతుంది.
తీసినామమ్మా.
ఫస్ట్ మంది స్టార్ట్ చేయండి.